ఫ్లూ మనకెలా ఎదురవుతుంది?
ఏ ఫ్లూ అయినా సరే ఎలా వస్తుంది అంటే బాడీ ఫ్లూయిడ్స్ నుంచి వస్తుంది. బర్డ్స్ని హ్యాండిల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వాటిని క్లీన్ చేసే ప్రాసెస్లోను, వాటి ఫీసెస్ని యూరిన్ని క్లీన్ చేసే ప్రాసెస్లోను టచ్ చేసినప్పుడు వాళ్ళకు వస్తుంది.
బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత కడుపులో ఎదురయ్యే సమస్యలు ఎలా మనం తెలుసుకోగలుగుతాం?
బర్డ్ నుంచి హ్యూమన్కి రావడం వెరీ రేర్. వైరస్తో ఉన్న ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే అండి, వైరస్ సపోజ్ విత్ లిక్విడ్తో ఉంటేనే వైరస్ బతుకుతుంది. చనిపోయిన పక్షుల్ని బరీ చేయడం అనేది కరెక్ట్. ఎందుకు అంటే వేరే బర్డ్స్కి రాకుండా ఉండడం కోసం, హ్యూమన్ బీయింగ్ కాదు. 10 రూపీస్కి చికెన్ ఇచ్చేస్తాం అట్లా అవసరం లేదు. మినిమం 100 డిగ్రీస్ టెంపరేచర్ రిఫ్ట్ చేస్తే కానీ ఏ వైరస్ కూడా మోర్ దాన్ 50 డిగ్రీస్ టెంపరేచర్లో బతకదు. కుక్ చేసి తిన్న చికెన్ తిన్న వాళ్ళకి రాదు. Actually it will not spread, not spread.
GERD అంటే ఏంటి?
కొంచెం తినంగానే ఇంకా నాకు టైట్ అయిపోయింది అనిపి నెక్స్ట్ అతను క్లియర్గా చెప్తాడు, సార్ నోట్లోకి ఏదో వస్తున్నట్టుంది, నేను సడన్గా నిద్రలోంచి లెగుస్తున్నాను. Software employees like white collar employees ఉంటారు, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు తిన్న ఫుడ్ ఇప్పుడే అరిగిపోతుంది అనే రూల్ లేదు. It's a process. At least 3-4 days పడుతుంది ఆ ఫుడ్ మొత్తం అరిగి మనకు కావాల్సింది. అన్నిటికీ ఒకటే వర్డ్ అండి, like a gas problem. Gastroesophageal reflux disease మాత్రం 70 to 80% surgery చేస్తేనే తగ్గుతుంది. నెక్స్ట్ టైంకి నిద్రపోవటము, బయట ఫుడ్ అవాయిడ్ చేయడము, స్మోకింగ్, ఆల్కహాల్, కోలా డ్రింక్స్ ఆపడము, మెడిసిన్స్ వాడుకుంటే ఇవి కంటిన్యూ చేస్తే తగ్గిపోతుంది.
కాబట్టి మనం సేఫ్.
సేఫ్ అండి.